VVD News TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై. నంద్యాల బండి ఆత్మకూరు మండలం ఎర్రగుంట్ల గ్రామంలో అతిసార. కలుషితమైన నీరు త్రాగి వాంతులు విరోచనాలకు గురైన ఇరవై మంది ప్రజలు నంద్యాల సర్వజన ఆసుపత్రిలో చికిత్స. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్న గ్రామస్తులు.
జమ్ము సార్.
ఉమ్. ఏం జరిగింది ఊర్లో?
ఊర్లో నీళ్ళు వాటర్
ఉమ్.
మామూలుగా రెండు రోజులు మూడు రోజులు సిటీ కింద వేరే వాటర్ మళ్ళీ తాగినారు. మళ్ళీ ఫిల్టర్ మళ్ళీ చేసినారు. అది ఏం జరిగిందో తెలియదు. అందరూ చాలామంది అక్కడ ఎరుగులోకే, వేరే ఊరు రాలేదు.
అందరికి వాంతులు బేదులా?
వాంతులు చేస్తున్నారు.
ఉమ్. ఎంతమంది ఉన్నారు ఊర్లో అంతా?
ఇంకా చాలా మంది అంటే ఉదయం ఐదు మంది వచ్చినట్టే ఇక్కడికి. ఐదు మంది వచ్చినారు ఇప్పుడు ఉదయం. మళ్ళీ రావచ్చునేమో, ఇంకా చెప్పలేము. పొద్దున ఒక మనిషి వచ్చాడు మళ్ళీ పొద్దున్నే ఈరోజు. అంతా స్పాట్లోనే ఎప్పుడు వస్తుంది వాంతులు.
ఏం లేదు సార్, వాటర్ వాటర్ నుంచే ప్రాబ్లం.
ఉమ్.
లీకేజ్ చేసి పైపులు వస్తున్నాయి.
వాంతులు బేదులు అవుతున్నాయి అందరికి?
వాంతులు భేదులు అవుతున్నాయి. ఇరవై మంది జాయిన్ చేసి వచ్చినారు ఇక్కడికి.
ఊరంతా అట్లా ఉందా పరిస్థితి?
ఊరంతా అట్టనే ఉంది.
ఉమ్. ఎన్ని రోజుల నుంచి వస్తున్నాయి వాటర్ అట్లా?
ఏమో సార్, ఇంకా చాలా వస్తున్నాయి, ఒక వారం నుంచి వస్తున్నాయేమో. మేము అంత పట్టించుకోలే అనమాట. వీళ్ళకి మోషన్స్ అయినాక అందరు పట్టించుకున్నారు. ఇట్లా అంతవరకు ఏం పట్టించుకోలేదు.
ఉమ్.
ఎర్రగుంట్లలో నీళ్ళ సమస్య సార్.
ఉమ్.
అది ఫిల్టర్ కాలువ నీళ్ళ సమస్య, పైపులు లీకేజ్ ఈ వల్లన అవుతుంది.
పైపులు లీకేజ్.
ఉమ్. వాంతులు బేదులా?
వంద రూపాయలు.
ఊరు అంతా అట్లనే ఉందా పరిస్థితి?
అందరూ చాలా మంది వచ్చినారు సార్.
పది మంది దాచి వచ్చినారు.
ఇక్కడికి వచ్చేసి మేము మూడు రోజులు అయింది.
ఉమ్?
మూడు రోజులు అయింది ఇక్కడికి వచ్చేసి మేము.